రైట్, ఇప్పుడు ఫీల్డ్ రిపోర్ట్ చూద్దాం. తెలంగాణలో జమిలీ ఎన్నికల ప్రస్తావనపై వరంగల్ నుంచి తిరుపతి, ఫోన్ ట్యాపింగ్ అంశంపై హైదరాబాద్ నుంచి కుమార్, రేషన్ బియ్యం మాఫియాకి సంబంధించి A P deputy C M Pawan Kalyan warning పై కాకినాడ నుంచి కామేశ్వరరావు, శ్రీరామ్మూర్తి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం ఫస్ట్ తెలంగాణ జమిలీ ఎన్నికల ప్రస్తావన మళ్లీ వచ్చింది. వరంగల్లో జరిగిన దీక్షా దివస్ లో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే జమిలీ ఎన్నికలు రాబోతున్నాయన్నారు. కేసీఆర్ మళ్లీ సీఎం కాబోతున్నారని చెప్పారు. పార్టీ శ్రేణులు అధైర్యపడొద్దన్నారు. ఇటు సీఎం రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు ఎర్రబెల్లి. నాడు సోనియా గాంధీని బలిదేవత అన్న ఆయన ఇప్పుడు దేవత అంటున్నారన్నారు. రేవంత్ కి తెలంగాణ ఉద్యమ చరిత్ర తెలుసా అని ప్రశ్నించారు. తెలంగాణని దేశంలో నెంబర్ వన్ గా చూసిన ఘటన కేసీఆర్ అని తెలిపారు ఎర్రబెల్లి. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు కుమార్, తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి.
గాయత్రి, నవంబర్ ఇరవై తొమ్మిది తెలంగాణ చరిత్రలోనే మరుపురాని రోజంటూ BRS పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా దీక్షా దివాస్ కార్యక్రమాలను చేపట్టింది. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కావచ్చు, జిల్లా కేంద్రాల్లో BRS పార్టీ ఇన్ఛార్జీలను నియమించి BRS పార్టీ దీక్షా దివాసు కార్యక్రమాలను అంగరంగ వైభవంగా కొనసాగించింది. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ చేసినటువంటి దీక్షకు సంబంధించి కావచ్చు, తెలంగాణ ఉద్యమ సమయంలో జ్ఞాపకాలన్నీ నెరవేర్చుకునేందుకు, జ్ఞాపకాలన్నీ కూడా ఇప్పటి తరానికి కావచ్చు, ముందున్నటువంటి తరాలకు తెలిపేందుకే ఈ దీక్ష దివాసు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు BRS పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి ఆ పరిస్థితులను చూసాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా కీలక నేతలంతా కూడా కేటీఆర్, హరీష్ రావు, కవిత, మిగతా సంబంధించినటువంటి మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు, మిగతా నలుగు నల్గొండకు సంబంధించి జగదీష్ రెడ్డి, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజంతా BRS పార్టీ దీక్షా దివాసు కార్యక్రమాలను నిర్వహించింది. ఈ దీక్షా దివాస్ కార్యక్రమంలో BRS పార్టీ సంబంధించినటువంటి కీలక నేతలు కావచ్చు, మాజీ మంత్రులు కూడా రాజకీయ పరిణామాలపై, రాజకీయంలో తెలంగాణలో ఎటువంటి రాజకీయాలు కొనసాగుతున్నాయి, ఎన్నికలకు సంబంధించి కూడా చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయంటూ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు వరంగల్ BRS పార్టీ దీక్షా దివాస్లో కీలక వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కార్యకర్తలు కావచ్చు, BRS పార్టీ నాయకులు ఎవరు కూడా ఆధైర్యపడద్దు, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు. త్వరలోనే జమిలీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ జమిలీ ఎన్నికల తర్వాత సీఎం మళ్ళీ సీఎంగా మాజీ సీఎం కేసీఆరే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారంటూ కూడా ఎర్రబెల్లి దయాకర్ రావు కీలక వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అటు మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి కూడా జమిలీ ఎన్నికల ప్రస్తావన తీసుకొచ్చి జమిలీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, తప్పకుండా రానటువంటి రోజుల్లో కేసీఆరే మళ్ళీ ముఖ్యమంత్రిగా పోటీ ఉంటారు, ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగిస్తారంటూ కూడా BRS పార్టీకి సంబంధించిన కీలక నేతలు నేతలంతా ఈ ప్రస్తావనలు చేయడంతో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మరొకసారి జమిలీ ఎన్నికల ప్రస్తావన వచ్చింది. జమిలీ ఎన్నికలు నిజంగానే ఉంటాయా, జమిలీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, జమిలీ ఎన్నికల ప్రస్తావన BRS పార్టీ నేతలు ఎందుకు తీసుకొస్తున్నారు? జమిలీ ఎన్నికలు వస్తే నిజంగానే BRS పార్టీ గ్రాఫ్ పెరుగుతుందా? BRS సంబంధించిన నేతలు ఎందుకు ఇలా జమిలీ ఎన్నికలపై మాట్లాడుతున్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో కొనసాగుతున్నప్పటికీ కూడా ఈ జమిలీ ఎన్నికల ప్రస్తావన BRS పార్టీ అధిష్టానం కావాలనే తీసుకొస్తుంది. కార్యకర్తలను, నాయకులను ఎవరిని కూడా ఆందోళన చెందకుండా కొంత Congress ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా గ్రామీణ స్థాయిలో కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలపై కేసులు నమోదు చేయడం కావచ్చు, గ్రామీణ ప్రాంతాలలో BRS పార్టీ సంబంధించిన నేతలంతా ఇతర పార్టీలకు ఇతర పార్టీలో జాయిన్ కావడంతోనే ఈ జమిలీ ఎన్నికల ప్రస్తావన తీసుకొస్తే జమిలీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. జమిలీ ఎన్నికల తర్వాత సీఎంగా కేసీఆర్ ఉంటారనే ప్రస్తావన తీసుకొస్తే కొంత BRS పార్టీ సంబంధించిన నేతలు ఎవరు కూడా మళ్ళీ ఇతర పార్టీలకు వెళ్ళేటువంటి ఉద్దేశం లే ఉన్నందునే ఈ జమిలీ ఎన్నికల ప్రస్తావన తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. ఇటు దీక్ష దివాస్లో చాలామంది మంత్రులు, చాలామంది కీలక నేతలంతా కూడా జమిలీ ఎన్నికల ప్రస్తావనతో పాటు Congress ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి తీరును కావచ్చు, Congress ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలు తీసుకొస్తుంది, Congress ప్రభుత్వం రాకముందు ఎటువంటి హామీలు ఇచ్చింది, ఇప్పుడు ఏం చేసినటువంటి అన్ని విషయాలను కూడా BRS పార్టీ కార్యకర్తలకు కావచ్చు, తెలంగాణ ప్రజలకు చెప్తూనే సీఎం రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ఇవ్వకముందు సోనియా గాంధీనే బలిదేవత అన్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు దేవత అని చెప్పడం ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డిపై ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు, మిగతా మంత్రులంతా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అసలు తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమ చరిత్ర రేవంత్ రెడ్డికి తెలుసా తెలియదు? అప్పుడు ఆ TDP ఎమ్మెల్యేలు ఉన్నటువంటి సందర్భంలో రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి రాజీనామా చేయలేదు. రేవంత్ రెడ్డి అప్పుడు ఉద్యమానికి దూరంగా ఉన్నారంటూ కూడా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు చాలా కీలక వ్యాఖ్యలు చేస్తూ రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా కూడా Congress పార్టీకి ఓటేసి ఇప్పుడు ఎందుకు వేసామా బుద్ధి వచ్చినటువంటి ఆ బాధ కొద్దీ తెలంగాణ ప్రజలంతా ఉన్నారు. త్వరలోనే కేసీఆర్ రాబోతా ఉన్నారు. తెలంగాణ ప్రజలను బాధలను, కష్టాలను అన్నీ కూడా కేసీఆర్, BRS పార్టీ అండగా ఉంటున్నట్టు కూడా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు, మిగతా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీక్షా దివాస్ కార్యక్రమాలలో BRS కీలక నేతలు వ్యాఖ్యలు చేసినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. BRS పార్టీ ఓడిపోయిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు కావచ్చు, అనేక వర్గాలకు సంబంధించిన ప్రజలంతా కూడా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. తెలంగాణలో Congress ప్రభుత్వం అరాచక పాలన కొనసాగిస్తుంది. పేద రైతులను, గిరిజనులను దమనకాండ చేస్తూ పేద రైతుల, గిరిజనులపై కేసులు నమోదు చేస్తుంది. ఇప్పటికైనా Congress ప్రభుత్వ తీరు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి తీరు మార్చుకోవాలంటూ కూడా BRS పార్టీ నేతలు దీక్షా Diwas వేదికగా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Right
ఈ దీక్షా దివాసు పేరుతో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమ జ్ఞాపకాలను కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ చేసినటువంటి దీక్షే తెలంగాణ రావడానికి, రాష్ట్రం ఏర్పడడానికి చాలా కీలకమైనట్టు కూడా BRS పార్టీ నేతలు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. నవంబర్ ఇరవై తొమ్మిది అంటేనే కేసీఆర్ అమరణ దీక్షతోనే కేంద్ర ప్రభుత్వం కదిలొచ్చి తెలంగాణను ఇచ్చినట్టు కూడా BRS పార్టీ సంబంధించిన నేతలు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. నవంబర్ ఇరవై తొమ్మిది BRS పార్టీ చేసినటువంటి దీక్షతో చాలా మరుపురాని రోజు. తెలంగాణ ఉద్యమ చరిత్రలో, తెలంగాణ చరిత్రలో నవంబర్ ఇరవై తొమ్మిది కీలకమైన రోజు అంటూ కూడా BRS పార్టీ నేతలు చెప్తూ జమిలీ ఎన్నికల ప్రస్తావన తీసుకొచ్చినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. గాయత్రి.
రైట్.